హలో, నేను మీ cs rao. ఆంధ్రప్రదేశ్ మొత్తం ఒక ఎత్తు అయితే guntur జిల్లా మరొక ఎత్తు. రాజకీయానికి పేరున్నటువంటి జిల్లా అది. రాజకీయ చైతన్యం ఎక్కువ. గతం నుంచి కూడా వామపక్ష భాజాలం ఎక్కువగా ఉన్నటువంటి జిల్లాల్లో guntur జిల్లా ప్రథమంగా వినిపించేది. విద్యాపరంగా కూడా ఆ జిల్లా చైతన్యం ఎక్కువ. అందుకే ఆ జిల్లాకి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉంది మిగిలిన జిల్లాల కంటే కూడా. అలాంటి చోట్ల పనిచేయడం అనేది అన్ని రంగాల వాళ్ళకి ఒక ఛాలెంజే. నా స్వానుభవం కూడా అనేక సందర్భాల్లో ప్రస్తావనకు వచ్చేది మీడియాలో. ఎక్కువ కాలం నేను ఒక పత్రికలో gunturలోనే నేను పనిచేశాను. అంతకాలం ఎలా పని చేయగలిగావు అని చెప్పి చాలామంది నన్ను అడిగేవాళ్ళు. ఎందుకనంటే పోటీగా ఉండేటువంటి పత్రికలకు సంబంధించిన ఇన్ఛార్జీలు సంవత్సరానికి రెండు సంవత్సరాలకే బదిలీ వెళ్ళిపోతుండేవాళ్ళు, అక్కడ ఉండేటువంటి ప్రెజర్స్ని తట్టుకోలేక. బట్ నేను స్థానిక స్థానికుడిని అయినందువలనో లేదంటే అక్కడ చదువుకొని విద్యార్థి దశ నుంచి అక్కడనే ఉన్నందువలన మొత్తం మీద నేనైతే సుదీర్ఘకాలం పాటు ఆ జిల్లాలోనే పనిచేశాను. అలాగే అన్ని రంగాల్లో కూడా ఇలాంటి ఇలాంటి ఒపీనియన్ ఉంది. అక్కడ ఉద్యోగులు పనిచేయడం అనేది కత్తి మీద సాము ఆ జిల్లాలో. కారణం ఏంటంటే రాజకీయ చైతన్యం ఎక్కువ, అలాగే ఉద్యమ చైతన్యం ఎక్కువ, పోరాటాలు ఎక్కువ జరుగుతుంటాయి అక్కడ. వాటన్నిటిని తట్టుకొని పనిచేయాలి. అయినప్పటికీ అక్కడ పోస్టింగ్ వేయించుకోవటం, అక్కడ పోస్టింగ్లో నిలబడటం అనేది ఛాలెంజ్ తీసుకునేటువంటి వాళ్ళకి ఒక రకమైనటువంటి థ్రిల్ అయితే ఉంటుంది. బహుశా అందుకనేమో అక్కడ పోస్టింగ్ ఆ జిల్లాలో వేయించుకోవడానికి పోటీ పడుతూ ఉంటారు. ప్రత్యేకించి guntur సిటీలో తీసుకుంటే, పోలీస్ విభాగంలో తీసుకుంటే అక్కడ కొన్ని కొన్ని పోలీస్ స్టేషన్లు ఉన్నాయి. నగరంపాలెం అని, పట్టాభిపురం అని, తర్వాత తాలూకా పోలీస్ స్టేషన్ అని, ఇలా కొన్ని కొన్ని ఇంపార్టెంట్ అరండల్పేట అని, ఇలా ఇంపార్టెంట్ పోలీస్ స్టేషన్స్ ఉన్నాయి. అక్కడ పనిచేయటం అనేది, కొత్తపేట అనేది ఇంకోటి ఉంది, అక్కడ కూడా అక్కడ పనిచేయటం అనేది ఒక challenge. At the same time interest కూడా చూపిస్తుంటారు అక్కడ పనిచేయడానికి. బహుశా ఆర్థికపరమైనటువంటి లాభం కూడా ఉండి ఉండవచ్చు, ఉండేదానికి అవకాశాలు కూడా ఉన్నాయి అక్కడ. అంటే ఆ యాంగిల్లో చూసేటువంటి వాళ్ళకి కూడా అది బాగానే ఉంటుంది. ప్లస్ అక్కడ ఉండేటువంటి పొలిటీషియన్స్ మాట వింటే కనుక ఇంకా ఎక్కువగా జర్నీ చేయొచ్చు అక్కడ, వాళ్ళ లాభాపేక్ష తోటి కనుక ఆలోచిస్తే. సో ఇప్పుడు అక్కడ guntur pattabhipuram అనేది ఒక పోలీస్ స్టేషన్ ఉంది. ఆ పోలీస్ స్టేషన్లో ఇటీవల జరిగినటువంటి పోస్టింగ్లు కనుక తీసుకుంటే తొమ్మిది నెలల్లో ముగ్గురు సీఎల్ మారారు. ఇలాంటి పరిణామం ఎందుకు చోటు చేసుకుంది అని అంటే అక్కడ రాజకీయంగా పొసగినటువంటి సిట్యువేషన్, అక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులకి నచ్చేలాగా లేదంటే నచ్చినటువంటి ఆఫీసులు దొరక దొరకపోవడం అనేది ఒక అంశం. ఇక ప్రభుత్వం తొమ్మిది నెలలు అయింది ప్రభుత్వం ఏర్పడి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం.
ఈ ప్రభుత్వంలో కొన్ని కొన్ని పోస్టింగ్లు కనుక తీసుకుంటే ఈవెన్ ఐఏఎస్ఎల్ దగ్గర నుంచి ఐపీఎస్ఎల్ దగ్గర నుంచి లాస్ట్కి కానిస్టేబుల్ వరకు కూడా తీసుకుంటే ఎక్కడెక్కడ ఎవరిని ట్రాన్స్ఫర్ చేయాలి, ఎక్కడెక్కడ ఎవరిని ఉంచాలి అనే దాని మీద స్పష్టత లేదని చెప్పి చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. దానికి కారణం ఏంటంటే, మనకు ఉదాహరణ తీసుకుంటే, తాజా ఉదాహరణ తీసుకున్నాం, తొమ్మిది నెలలు వెనక్కి పోకుండా పుంగనూరు తీసుకున్నాం. పుంగనూరులో రామకృష్ణ అనేటువంటి ఒక కార్యకర్తని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మర్డర్ చేశారు. ఆ మర్డర్ జరిగిన తర్వాత ప్రభుత్వం రివ్యూ చేసుకుంది. రివ్యూ చేసుకొని అక్కడ మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పోలీస్ వింగ్ ఉందని చెప్పి కానిస్టేబుల్స్తో సహా దాదాపు రెండు వందల ముప్పై మందిని ఆ జిల్లాలో ఇప్పుడు ట్రాన్స్ఫర్ చేసేటువంటి పరిస్థితికి వచ్చారు. అంటే తొమ్మిది నెలల నుంచి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ తెలుగుదేశం పార్టీ లీడర్లు కానీ చెప్తున్నప్పటికీ కూడా ఆ బదిలీలు జరగలేదు. అదే అధికారంలో రాగానే ఎవరెవరిని ఎక్కడ ఉంచాలి, ఎక్కడ పోస్ట్ చేయాలి అనేది కనుక స్పష్టంగా అవగాహన ఉన్నట్టయితే ఈ పరిస్థితి వచ్చిండేది కాదు. లాస్ట్కి రామకృష్ణ మర్డర్ అనేది ముందే అతను వీడియో కూడా రిలీజ్ చేశారు. అయినప్పటికీ కూడా ఆయనకు రక్షణ కల్పించలేకపోయారు. ఆయన సతీమణి కాళ్ళు కొట్టారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఆయన కుమారుణ్ణి కొట్టారు, దాడి చేశారు, అతని మీద భౌతిక దాడి చేశారు, గాయపరిచారు. ఇంత జరుగుతున్నప్పటికీ కూడా ఎందుకు అతన్ని కాపాడలేకపోయారు? అతను చేసినట్టు నేరం ఏంటి? రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చినందువల్ల కేక్ కట్ చేసి సంబరాలు చేసుకోవడానికి ప్రయత్నం చేశాడు పుంగనూరులో. అది అతను చేసిన నేరం. దానికి అతని ప్రాణాన్ని ఇప్పుడు బలి తీసుకుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి క్యాడర్ అక్కడ. ఇలాంటివి పుంగనూరులో చాలా జరిగాయి. ఒక పుంగనూరే కాదు, అనంతపురం, కర్నూలు, guntur, ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఇక్కడ అనేక పొలిటికల్ మర్డర్స్ దాదాపు పద్నాలుగు నుంచి పదహారు వరకు జరిగాయి. తెలుగుదేశం పార్టీ లీడర్స్నే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నరికారు, పెట్రోల్ పోసి తగలబెట్టారు, మర్డర్ చేసి కారం పోశారు. ఇలాంటి దారుణమైన సంఘటనలు కూడా జరిగాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని కూడా ఒక ముగ్గురునో నలుగురినో చంపారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, పొలిటికల్ మర్డర్లు అవి. మరి అధికారంలో ఉన్నటువంటి పక్షానికి మరి రక్షణ లేకపోవడం కారణం ఏంటంటే, గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తోటి అంటగాగినటువంటి కానిస్టేబుల్స్ దగ్గర నుంచి ఐపీఎస్ల దాకా ఉన్నారు. అలాగే రెవెన్యూలో కూడా, రెవెన్యూలో ఐఏఎస్ దగ్గర నుంచి ఎంఆర్ఓ దాకా ఉన్నారు. ఇదంతా కూడా ఎన్నికలకు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు, సంవత్సరానికి ముందు వాళ్ళు మొత్తం గ్రౌండ్ ప్రిపేర్ చేసుకున్నారు. ఆ రోజు ఉన్నటువంటి డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి గారు, అలాగే చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి జవహర్ రెడ్డి గారు, ఇవన్నీ కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు అంటే రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై మూడు జనవరి నుంచి ప్రారంభించి గ్రౌండ్ లెవెల్ నుంచి ఇటుకు ఇటుకు పేర్చినట్టు వాళ్ళు తమ మనుషులు ఎవరు అనేది స్పెసిఫిక్గా ఐడెంటిఫై చేసి వాళ్ళనే నియమించుకున్నారు. వాళ్ళే ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతున్నారు.
ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం అక్కడక్కడ పై లేయర్లో ఆర్డీఓ క్యాడర్లో లేదంటే కలెక్టర్ క్యాడర్లో మార్పు చేశారు, కానీ కింద బాటంని కదిలించలేదు. ఆ కారణంగానే ఇప్పుడు లా అండ్ ఆర్డర్ కానీ లేదంటే ఈ కేసుల పరిష్కారం రెవెన్యూకి సంబంధించి కానీ కావట్లేదు పూర్తి స్థాయిలో వేగంగా. ఇక పట్టాపురం విషయానికి వస్తే ఈ పట్టాపురంలో ఏం జరిగింది అనే దాని మీద పెద్ద రాద్ధాంతం జరుగుతుంది. సేమ్ నేను చెప్పిన దానికి ఒక ఉదాహరణ ఇది కూడా, పట్టాపురం guntur. ఈ guntur పట్టాపురంలో జరిగినటువంటి దాని మీద ఒక రిపోర్ట్ వచ్చింది. ఏంటంటే అది నలభై ఎనిమిది గంటల వీఆర్కి ఈ మధుసూదన్ అనే అతని సిఐని అక్కడ ఒక పొలిటీషియన్ రికమెండ్ చేయడంతో ఇప్పుడు అధికార పక్షంలో ఉన్న పొలిటీషియను అతను పట్టాపురంకి వేశారు. రాత్రి రాత్రి ఆయన వెళ్ళి బాధ్యతలు స్వీకరించారు. తెల్లారేటప్పటికీ ఇతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గతంలో సపోర్ట్ చేశారు, తెలుగుదేశం పార్టీ వాళ్ళని హరాస్ చేశారు, తెలుగుదేశం పార్టీ వాళ్ళని కేసులు పెట్టారు, ఇలాంటి వాళ్ళని ఎలా మీరు పోస్ట్ చేస్తారని చెప్పి ఎల్లో మీడియా లేదంటే తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా వెంటబడింది. దాంతో ఆ ప్రజలను తట్టుకోలేక తెల్లారేపాటికి అతన్ని వీఆర్కి వేసేశారు. ఇలా ఆ పట్టాపురం పోలీస్ స్టేషన్ చరిత్ర ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా వినిపిస్తుంది. అది రిపోర్ట్ చూస్తే కనుక నగరంలోని పట్టాపురం సీఐగా ఆదివారం రాత్రి బాధ్యతలు తీసుకున్న మధుసూదన్ రావును నలభై ఎనిమిది గంటల్లోనే ఉన్నతాధికారులు వీఆర్కి పంపించారు. ఇది పోలీసు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశమైంది. ఆయనకు కీలకమైనటువంటి పట్టాభిపురం పోస్టింగ్ ఇవ్వడంపై ఉన్నత స్థాయిలో దుమారం రేగినట్లు తెలిసింది. వివిధ వర్గాల నుంచి వ్యతిరేకత రావడంతో ఉన్నతాధికారులు వెంటనే దిద్దుబాటు చర్యలకు ఉపక్రమించారు. స్టేషన్ విధులకు హాజరు కావద్దని మంగళవారం ఉదయాన్నే ఆయనకు సమాచారం ఇచ్చారు. అంటే ఆదివారం ఉత్తర్వులు అందుకున్నారు, సోమవారం రాత్రి ఆయన చేయలేడు, ఆదివారం ఇచ్చారు. అంటే నలభై ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఇవన్నీ జరిగింది. ఆయనకు పట్టాపురం సీఐగా పోస్టింగ్ ఇవ్వాలంటూ ఆదివారం ఓ ప్రజాప్రతినిధి సిఫారసు లేఖ ఇవ్వగా అదే రోజు రాత్రి డ్యూటీ ఆర్డర్ జారీ కావడం చర్చనీయాంశమైంది. DO అందిన మరుక్షణమే ఆగమేఘాల మీద వెళ్ళి ఆ రాత్రికే ఛార్జ్ తీసుకున్నారు. ఎందుకంత హడావుడిగా విధుల్లో చేరారని పోలీసు వర్గాల్లో పెద్ద చర్చ నడిచింది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ స్టేషన్ సిఐలుగా ఇప్పటి వరకు ముగ్గురు మారారు. తొలుత కిరణ్ సిఐ బాధ్యతలు స్వీకరించి స్వీకరించినటువంటి నెల రోజులకే వివాదాల్లో చిక్కుకొని పోస్టింగ్ పోగొట్టుకోగా, తర్వాత వచ్చిన వీరేంద్ర ఏడు మాసాలకే అంటే ఏడు నెలలకే బదిలీ అయ్యారు. తాజాగా వచ్చిన మధుసూదన్ కేవలం నలభై ఎనిమిది గంటల్లోనే వీఆర్కు వెళ్ళడం ప్రాధాన్యత సంతరించుకుంది. నగరంలో ఉన్న స్టేషన్లలో అత్యంత కీలకమైన ఠాణా ఇదే. ఇక్కడ పోస్టింగ్ దక్కించుకోవడానికి పోటీ ఎక్కువ, ఉన్నత స్థాయి నుంచి సిఫారసులు చేయించుకుంటుంటారు. ఒక్కోసారి ఎవరికి పోస్టింగ్ ఇవ్వాలో తెలియక ఉన్నతాధికారులే తర్జన భర్జన పడేవారు. అలాంటి స్టేషన్లో మధుసూదన్ నియామకం ఎలా జరిగింది, ఆయన వెనుక ఎవరున్నారన్నది పోలీసు వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. గత ప్రభుత్వ హయాంలో ఆయన వైకాపా నేతలకు అనుకూలంగా వ్యవహరించారని తెలుగుదేశం పార్టీ వర్గాలు ఆరోపిస్తున్నాయి. ఆయన నియామకంపై ఆయా వర్గాల నుంచి వచ్చిన వ్యతిరేకతను నిఘా వర్గాలు ప్రభుత్వానికి చేరవేసినట్లు తెలిసింది. మధుసూదన్ను వీఆర్కు పంపినట్లు పోలీసు వర్గాలు మంగళవారం రాత్రి ధృవీకరించాయి. ఇది జరిగింది. సో ఇక్కడ ఒక సున్నితమైనటువంటి అంశం, సీరియస్ అంశం ఏంటంటే, ప్రభుత్వం అంటే లెజిస్లేషన్, ఎగ్జిక్యూటివ్ సిస్టమ్. సరే, జ్యుడిషియరీ అంటే పక్కన ఉంటుంది, మీడియా అంటే పక్కన ఉంటుంది, ఈ రెండు. బట్ జోడెద్దుల్లాగా నడిచే ఏంటి? లెజిస్లేషను అలాగే ఎడ్యుకేషను, ఈ రెండు. ఎగ్జిక్యూటివ్ సిస్టమ్ అనేది పదిలం, అది ప్రజ ప్రజలకు చాలా బాధ్యతగా వ్యవహరించాలి. ఎందుకంటే ఎవరైనా తప్పు చేస్తే ఇమీడియట్గా దొరికేది ఎగ్జిక్యూటివ్ సిస్టంలో ఉండే అధికారులే. పొలిటీషియన్స్ ప్రతి ఐదు సంవత్సరాలకి మారిపోతూ ఉంటారు. కానీ ఎగ్జిక్యూటివ్ సిస్టమ్ అనేది ఎక్కువగా ఎక్కువగా ఎలా ఉండేదంటే గతంలో, ఇప్పుడు మారిపోయింది కానీ గతంలో ఎలా ఉండేదంటే ప్రభుత్వం ఏది ఉంటే ఆ ప్రభుత్వానికి అనుగుణంగా పనిచేసేది, అధికారులు కూడా ఆ ప్రభుత్వానికి అనుగుణంగానే పనిచేసేవాళ్ళు. At the same time Lakshman రేఖను దాటేవాళ్ళు కాదు. అవసరమైతే సీఎంలకు కూడా ఫైల్ మళ్ళీ వెనక్కి పంపించేవాళ్ళు. ఆ సిస్టమ్ నుంచి ఇప్పుడు ఏ ఏ స్థాయికి ఎగ్జిక్యూటివ్ సిస్టమ్ పడిపోయిందంటే సీఎం ఏది చెప్తే అది చేసేటువంటి పరిస్థితి వచ్చేసింది. అలాగే మినిస్టర్లు ఏది చెప్తే అది చేసేటువంటి సెక్రటరీలు ఉన్నారు. అలాగే ఎమ్మెల్యేలు ఏది చెప్తే అది చేసేటువంటి కలెక్టర్లు ఉన్నారు. గుడ్డిగా చేయాల్సిందే, కానీ గుడ్డిగా చేయడానికి లేదు. లక్ష్మణ్ రేఖని దాటకూడదు. ఇప్పుడు ఆ లక్ష్మణ్ రేఖని చెరిపేశారు. చెరిపేసడంతో మొత్తం executive system ninety nine percent ఇప్పుడు లెజిస్లేషన్ కింద ఉండిపోయింది. అంటే లెజిస్లేషన్ పాలన సంబంధించినటువంటి లెజిస్లేషన్ లెజిస్లేషన్ కింద ఉండిపోయింది. సో ఈ లెజిస్లేషన్ కింద ఉండి ఉండిపోవడంతో ఏమైంది, దీనికి ఉన్నటువంటి ప్రాధాన్యత తగ్గిపోయింది. సో దాంతో వీళ్ళు ఒకవేళ నిజంగా మనసులో లేకపోయినా పార్టీకి సంబంధించినటువంటి అభిమానం, పార్టీ ముద్ర వేయించుకోవాల్సినటువంటి అనివార్య పరిస్థితి ఏర్పడుతుంది. దాంతో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఉంటే గత తెలుగుదేశం గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముద్ర తెలియకుండానే వేసేస్తున్నారు. నెక్స్ట్ ఒకవేళ ప్రభుత్వం మారితే వీళ్ళ మీద తెలుగుదేశం పార్టీ ముద్ర ఉంటుంది. సో ఇది ఒక రకంగా చెప్పాలంటే సంకట స్థితి ఎగ్జిక్యూటివ్ సిస్టమ్కి. దీని నుంచి బయటపడాల్సినటువంటి నేర్పరితనం, అలాగే వాళ్ళకి చాకచక్యం ఎగ్జిక్యూటివ్ సిస్టమ్కే ఉంది. బయటపడకుండా కనుక ఉంటే రాబోయేటువంటి రోజుల్లో ఇంకా మరింత ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే పరిపాలనలో కూడా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వం తాలూకు నీడల్ని వెతుకుతూ ఉంది. దాంతో వస్తున్నటువంటి పరిణామాలే ఇవి. సో ఇలాంటి దృష్టాంతాలు చాలా ఉన్నాయి రాష్ట్రంలో. మరి ఎవరిని పోస్ట్ చేసుకోవాలి, ఎవరిని చేసుకోకూడదు అనేది ఒకటైతే, అసలు గ్రౌండ్ లెవెల్లో సైన్యాన్ని మార్చకుండా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి సైన్యాన్ని మార్చకుండా పై లెవెల్లో కలెక్టర్ని, ఆర్డీఓని మార్చినందువల్ల పెద్ద ఉపయోగం ఉండొచ్చు. అలాగే పోలీసులు కూడా ఎస్పీల్ని, డిఎస్పీల్ని, లేదంటే డీజీల్ని, ఐజీల్ని మార్చినందువల్ల ఉపయోగం లేదు. కింద లెవెల్లో ఉన్న ఎస్ఐల్ని, కానిస్టేబుల్ని మారిస్తే అప్పుడు సినారియో మారే అవకాశం ఉంది. ఇప్పుడు పుంగనూరులో అది జరుగుతుంది. ఎప్పుడో తొమ్మిది తొమ్మిది నెలల క్రితం ప్రభుత్వం ఏర్పడితే ఇప్పుడు జరుగుతుంది. ఇది కనుక ముందు జరిగినట్టయితే ఇప్పుడు జరిగినటువంటి పొరపాట్లు ఎక్కువగా జరిగేవి కాదు. సో ఇప్పుడు పట్టాపురం సిఐ పోస్టింగ్ అనేది ఒక నమూనా ప్రభుత్వానికి. అంటే ఒక చర్య, ఒక పోస్టింగ్ వేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది. మరి ఈ పట్టాపురం పోస్టింగ్ విషయంలో ఏం జరిగింది, అసలు ఆ ప్రతినిధి ఎవరు, ఆయన కోటి రూపాయలు తీసుకొని ఈయనకి సిఫారసు లెటర్ ఇచ్చారు అంటున్నారు, మరి ఆ ప్రతినిధి ఎవరు అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.